హలో అండి, నేను మీ Haritha Mohan. Welcome to my channel R J Tasty Treats. ఈ వీడియోలో మీరు చూడబోయే రెసిపీ మాత్రం నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పటి వరకు ఎగ్స్ని నేను ఆకుకూరలతో, చికెన్తో, ప్రాన్స్తో ఇలా డిఫరెంట్ రెసిపీస్ చేశాను. కానీ ఫస్ట్ టైం ఇలా మటన్తో ఎగ్స్ని కలిపి చేశానండి. కర్రీ అయితే ఆసమ్ టేస్ట్ ఉంది. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీ ఏంటో చూసేద్దాం. ఈ కర్రీ కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడైతే మ్యారినేషన్ కోసం ఈ మటన్లో కొంచెం పసుపు, రెండు స్పూన్లు ఉప్పు, మూడు స్పూన్లు కారం, నాలుగు స్పూన్లు ఆయిల్, అరచెక్క నిమ్మరసం వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేశాం కదా, ఈ మటన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. mutton మ్యారినేట్ అయ్యేలోపు స్టవ్ మీద కడాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులోనే చిటికెడు పసుపు వేసి ఇలా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాయిల్ చేసిన సెవెన్ ఎగ్స్ని లైట్గా కట్ చేసుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ చేసేటప్పుడు ఎగ్స్ విరిగిపోకుండా అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూశారు కదా, ఎగ్స్ని ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని ఈ ఎగ్స్ని కూడా కాసేపు పక్కన పెట్టేసి ఇదే కడాయిలో మరో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసిన మటన్ని వేసుకొని కాసేపు అంటే కనీసం పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. కుక్కర్లో ఉడికించినా పర్లేదు, కానీ ఈ రెసిపీకి మాత్రం ఇలా ఉడికిస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ mutton నుండి కూడా చూసారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో. ఈ వాటర్ ఇంకేంత వరకు మరి కాసేపు ఇలా మీడియం ఫ్లేమ్లోనే మటన్ని మగ్గించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారంటే వాటర్ అయితే పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ మాత్రమే ఉంది కదా. ఇప్పుడు ఈ mutton మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఆల్మోస్ట్ mutton అయితే ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది ఈ వాటర్తో. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. ముందే వాటర్ వేసి ఉడికించవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్లోనే ఎక్కువగా వాటర్ వేసినా లేక కుక్కర్లో ఉడికించినా mutton ఉడికిద్ది, కానీ అందులో వేసిన స్పైసెస్ ఉప్పు కారం అనేవి కర్రీకి సరిగ్గా పట్టవు. అలాగే కర్రీ కూడా అంత టేస్టీగా ఉండదు. అందుకే ముందు mutton నుండి వచ్చే వాటర్తో ఉడికించి ఆ తర్వాత ఇలా ఎక్స్ట్రా వాటర్ వేసి చేస్తున్నాను. ఇంకా కొంచెం వాటరే ఉన్నాయి కదా, సో ఇంకాసేపు ఉడికిస్తే mutton కూడా చక్కగా ఉడుకుతుంది.
ఇక్కడ చూసారంటే వేసిన వాటర్ అంతా ఇంకిపోయి mutton కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ mutton మనకి almost eighty to ninety percent అయితే ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మటన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ఇలా కడాయి పెట్టి మరో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, సన్నగా తరిగిన మూడు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇక్కడ ఉల్లిపాయ ముద్దలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా చిన్న ముక్కలతో చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే చిటికెడు పసుపు అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను, ముక్కలు బాగా ఫాస్ట్గా ఫ్రై అవుతాయని. ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు స్పూన్లు ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఇక్కడ చూసారంటే ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ మీట్ మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని వీటిని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న mutton ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకొని ఈ మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. mutton మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఫ్రై చేసిన ఎగ్స్ని కూడా వేసుకోవాలి. లేదంటే మటన్తో పాటు ఎగ్స్ని అంతసేపు కలిపితే విరిగిపోతాయి. ఇప్పుడు నెమ్మదిగా కర్రీ అంతా ఇలా కలుపుకొని మటన్ని ఫ్రై చేసిన కడాయిలోనే కాస్త వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో వేస్తున్నాను. ఈ కొంచెం వాటర్తో ఉడికించడం వల్ల mutton ఫ్లేవర్ అలాగే స్పైసెస్ ఫ్లేవర్ కూడా ఎగ్స్తో కలిసి కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. వాటర్ వేసిన తర్వాత ఉప్పు కారం కూడా చెక్ చేసుకుని మీ టేస్ట్కి తగినట్లు అడ్జస్ట్ చేసుకుంటే మరి కాసేపట్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారంటే ఇక్కడ కర్రీలో ఆల్మోస్ట్ ఆయిల్ అంతా సెపరేట్ అయిపోతుంది. mutton egg curry అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. కానీ టేస్ట్ని మరి కాస్త పెంచడం కోసం చివరిగా ఇలా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చిని అలాగే రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకు కర్రీలో వేసుకొని ఒక్కసారి నెమ్మదిగా కర్రీ అంతా ఇలా కలుపుకోవాలి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేస్తే అదిరిపోయే టేస్ట్తో కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీని మీరు రైస్, బిర్యానీ, చపాతీ, పుల్కా ఎందులోకైనా కర్రీ అయితే చాలా మంచి కాంబినేషన్గా ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయి మంచి అరోమాతో పర్ఫెక్ట్ టెక్స్చర్తో egg mutton curry సూపర్గా రెడీ అయిపోయింది.
ఒకవేళ మీరు ఈ కర్రీని రైస్లోకి తినేటట్లయితే ఇంత గ్రేవీగా ఉంచుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ చపాతీ, రైస్, పుల్కా వీటికైతే ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ మరి కాస్త చిక్కబడి చపాతీస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూశారు కదా egg mutton curry ఎంత యమ్మీగా ఉందో. ఫస్ట్ టైం ఈ కర్రీ చేశా కానీ టేస్ట్ మాత్రం అనుకున్న దానికంటే చాలా కొత్తగా చాలా రుచిగా ఉంది. కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. నా ఛానల్లో రాబోయే రెసిపీస్ని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ఎగ్జాక్ట్గా ఇలాగే ఫాలో అయ్యి ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. ఈ egg mutton recipe మీకు కూడా ఖచ్చితంగా ఫేవరెట్ ఐటెం అయిపోతుంది. ముందు చెప్పినట్లే మటన్ని కుక్కర్లో ఉడికించకుండా ఇలా టూ టైమ్స్ ఉడికించి చేసుకుంటే ఈ కర్రీ అసలైన టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. ఈ వీకెండ్కి కానీ లేదా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఒకసారి ఇలా కొత్తగా మటన్ రుచి చూపించారంటే అందరూ ఖచ్చితంగా లొట్టలేసుకొని తినేస్తారు. ఈ రెసిపీని మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు మర్చిపోకుండా కమెంట్ చేయండి. అలాగే మరెన్నో రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.